Nandyal జిల్లా డోన్ పట్టణంలో కూరగాయల మార్కెట్ కాంప్లెక్స్ నూతనంగా ఏర్పాటు చేసిన పౌర సరఫరాల దుకాణాన్ని ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ దుకాణం ద్వారా చౌక ధరలకు బియ్యాన్ని పేదలకు అందుబాటులో ఉంటుందని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తెలిపారు. తక్కువ ధరకే నిత్యావసర సరుకులు కొనుగోలు చేసే అవకాశాన్ని పేదలు ఉపయోగించుకోవాలని అన్నారు.
మొత్తం మీద ఆదేశాలు ఇచ్చి మార్కెట్లో బియ్యం కానీ బాగా ఎక్కువ ఉన్నాయి, దాన్ని తగ్గించి బీదలకి ఉద్దేశంతోనే కందిపప్పు బయట 150 ఉంటే 160కి ఇస్తాను. బియ్యం బయట 70 అంటే దాన్ని 49 రూపాయలకి ఇస్తాను. మంచి సన్న బియ్యం, సోనా మసూరి బియ్యం ఇస్తాను, మంచి క్వాలిటీ బియ్యం ఇస్తాను. సో వెరీ గుడ్. నేను ప్రజలు రిక్వెస్ట్ చేస్తానంటే బయట కొనకుండా అంతా గవర్నమెంట్ ఇచ్చే షాప్లో కొనుక్కొని మీ పొదుపు చేసుకొని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. రాష్ట్రం మొత్తం మీద ఆదేశాలు ఇచ్చి.